హాయ్ అండి, hello, welcome back to Bhargavi teluguinti vantallu and vlogs. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలండి. మా ఊర్లో అయితే ఊరేగిస్తున్నారు. మేమైతే సంక్రాంతి పండగ అని చెప్పేసి అని అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. అయితే ఆ రోజు ఊరు వెళ్ళిన నెక్స్ట్ డే కానీ అంతకు ముందు కానీ ఇలా దేవుడి అక్షింతలు అయితే ఊరేగిస్తున్నారని చెప్పేసి అని మా నాన్న కూడా మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు. మేము కూడా అక్షంత కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈవినింగ్ వచ్చేసి 6, 6:30 అలా బయలుదేరామండి. అందరూ లేడీస్ అండ్ జెంట్స్, అలాగే డీజే పెట్టేసి పాటలతోటైతే మొత్తం ఊరంతా తిరిగేసాము. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. చిన్న పిల్లలతో సహా జెండాలు పట్టుకొని అక్షంతలు తల మీద మోసుకొని చాలా సంతోషంగా అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర అక్షంతలు ఎత్తుకున్న అక్షంతలకి నీళ్లు పోయడము, అలాగే వాటికి హారతి ఇవ్వడము, కొబ్బరికాయ కొట్టడము చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అలాగే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే పాల్గొన్నారండి. చిన్న పెద్ద అనే భేదం లేకోకుండా ఈ అక్షంతల కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఆయన అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కదండి, మనం ఎంత పుణ్యం చేసుకుంటే అవి మన దగ్గరకు వస్తాయి అనే భావన మనలో అయితే కలుగుతూ ఉంటుంది. చాలా అంటే చాలా నాకైతే నేను ఎత్తుకున్నప్పుడైతే అసలు ప్రౌడ్ మూమెంట్ అనిపించింది. ఎందుకంటే హైదరాబాద్లో కూడా మాకు ఆ మూమెంట్ అనేది దొరకలేదు. ఎత్తుకోవాలని చాలాసార్లు ట్రై చేశాము, కానీ ఇక్కడ మాకైతే దొరకలేదు. ఇక్కడ అనుకోకుండా ఊర్లో అయితే రాముల వారే మమ్మల్ని పిలిపించుకున్నాడు అనే ఫీలింగ్ అయితే నాకు కలిగిందండి. ఆ రోజైతే నేను ఎన్ని 3, 4 టైమ్ 5 టైమ్స్ వరకు అయితే నేను అక్షింతల బిందెనైతే వెతుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు Jai sriram Jai sriram అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది.
Hello everyone, this is your Rahul Sipligunj and I'm starting
మా కాలనీకి వచ్చేసరికి 11:30, 12 అలా అయిందండి. ఎందుకంటే ఊరంతా తిరిగేసి రావాలి కదా, అటు ఇంకా కాలనీ అని చెప్పేసి అని చాలా దూరం ఉంటుంది. 2 కిలోమీటర్స్, 3 కిలోమీటర్స్ అటు కూడా వెళ్ళేసి వచ్చారు వీళ్ళందరూ. లాస్ట్ వచ్చేసరికి మా కాలనీకి వచ్చి ఇక అటు చిన్నకేశవ స్వామి గుడికి అయితే ఈ అక్షంతలను అయితే తీసుకొని వెళ్తారు అన్నట్టు. ఇక 11:30 ఆ టైంలో కూడా అందరూ మేల్కొని అక్షంతలకైతే నీళ్ళు పోసారండి. నీళ్ళు పోసి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఇప్పుడు ఈ స్వాములందరూ ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చేసి సంక్రాంతికి మూమెంట్కే అమ్మవారి మాల వేసుకుంటారు, తిరుపతి అమ్మవారి మాల.
నాన్న కూడా వేసుకున్నారు. ఇంకా స్వాములు కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు అక్షంతలకు నీళ్ళు పోసినప్పుడు అయితే ఒక్క పొద్దుతోటి ఉండే పోసారండి. ఇక మామూలుగా తినకోకుండా అంత నైట్ అయినా సరే 11:30 అయినా సరే ఏమీ తినకోకుండా ఉన్నాము మేమైతే. ఇక అక్షంతలకు నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత తిందామని చెప్పేసి అని రెడీగా ఉన్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి మేమైతే అక్షంతలకు నీళ్ళు అయితే పోస్తున్నామండి. ఇక ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు నీళ్లు పోసి కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎత్తుకొని మళ్ళీ వేరే వాళ్ళ ఇంటి వరకు వెళ్ళాలి. ఇక నీళ్ళు పోసిన తర్వాత ఇలా బిందె ఉంది కదా, ఆ బిందెను కూడా ఇలా బోర్లు ఇయ్యాలంట వాళ్ళు చెప్పారు. అందుకనే మేమైతే బోర్లు ఇస్తున్నాము. ఇక్కడ అమ్మ వచ్చేసి దేవుడికైతే విరాళం ఇస్తుందండి. కొంచెం అమ్మకు వచ్చేసి మోకాలు నొప్పులు ఉంటాయి, ఇక అందుకనే ఆమె ఇక ఏం పోయలేదు, నేనే పోస్తున్నాను. పోసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇక తర్వాత ఇద్దరం కలిసి కొంచెం దూరం ఎత్తుకున్నాము. మళ్ళీ నేను అక్కడ వెతుకున్నాను కదా వేరే కాలనీ దగ్గర, మళ్ళీ ఇక్కడ ఇంటి దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఎత్తుకుందాం అని చెప్పేసి నేను కొంచెం దూరం మా ఇంటి పక్కన ఇల్లు కంటే కొంచెం దూరం ఇక నడుచుకుంటూ వెళ్ళాము. మా అమ్మతోటి అదే అంటున్నాను, నువ్వు నడవగలుగుతావా మరి వేరే వాళ్ళకి ఇస్తావా అని చెప్తే, నేను నడవగలుగుతాను చిన్నగా అని చెప్పేసి అని అన్నది. ఇక అలా అని చెప్పేసి అని సరే ఇక ఆమె ఇష్టం ఎందుకు కాదనాలి, దొరకడం అదృష్టం కదా అని చెప్పేసి అని ఇక మేమైతే ఇక అమ్మని కూడా ఎత్తుకొని నడువు అని చెప్పేసి అని అన్నాము. కొంచెం దూరం బాగానే నడిచింది. ఇక తర్వాత వచ్చేసి వేరే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఇక సేమ్ మాలాగానే నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి హారతులు అయితే ఇస్తున్నారు ఆ అక్క వాళ్ళైతే. ఈ అక్క వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇక వాళ్ళు ఎత్తుకున్నారు అన్నట్టు. ఇక వాళ్ళు ఎత్తుకొని కొంచెం ఇంకా వేరే కొంచెం గల్లీ ఉంటుంది మా సైడే, ఇక అటు మొత్తం వెళ్ళేసి మేము కూడా ఆ అక్షింతల వెంబటి అటు వెళ్ళేసి వచ్చామండి. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ అక్షింతలను అయితే స్వాములందరూ కలిసి గుళ్ళో అయితే తీసుకొని వెళ్ళారు గుడికైతే. మళ్ళీ అవి పంచడం అయితే వేరొక రోజు పంచారండి. పండగ అయిపోయిన తర్వాత సంక్రాంతి అంతా అయిపోయిన తర్వాత ఇక పంచారన్నట్టు. ఎందుకంటే నాన్ వెజ్ ఉంటుంది కదా, నాన్ వెజ్ ఉంటున్నప్పుడు వాళ్ళు ఇళ్ళల్లో ఎందుకు అక్షింతలు అని చెప్పేసి అని నాన్ వెజ్ అంతా పండగ అంతా అయిపోయిన తర్వాత ఈ అక్షింతల కార్యక్రమం అయితే అప్పుడు పంచారు. అప్పుడు అందులో కూడా మేము పాల్గొన్నామండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆ వీడియో కూడా దీనికి యాడ్ చేస్తూ చేశాను. ఇక్కడైతే ఇక హారతి ఇచ్చేసారండి. ఇక మళ్ళీ కొంచెం ముందుకైతే బయలుదేరుతున్నాము. తర్వాత వచ్చేసి వీడియో అయితే తీయలేదండి. ఇక తర్వాత అక్షంతలు పంచుతున్నాము అని చెప్పేసి అని ఇంక అప్పుడు కూడా మా నాన్న రమ్మంటే ఇక అప్పుడు వెళ్ళాము. ఇక నేను మా ఫ్రెండ్ అలాగే మా చిన్నన్నయ్య వాళ్ళ పాప కూడా వచ్చింది. ఇక మేమందరం కలిసి అక్షంతలు పంచడానికి ఇంకా వేరే అక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చారన్నట్టు ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళాము.
ఈ టెంపుల్ వచ్చేసి చిన్నకేశవ స్వామి టెంపుల్. ఆ రోజు అక్షింతలన్నీ ఊరేగించిన తర్వాత మళ్ళీ ఈ టెంపుల్లోనే పెట్టేశామండి. ఆ రోజు వచ్చేసి గోదాదేవి కళ్యాణం జరిగింది ఇక్కడ, అందుకే ఇంకా డెకరేషన్ అన్నది తీయలేదు. చాలా అంటే చాలా బాగుందండి నైట్ వ్యూ కూడా. ఇక ఆ రోజు అక్షింతలు అక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ పండగ అంతా అయిపోయిన తర్వాత ఇక అప్పుడు పంచుదాంలే అని చెప్పేసి అని అనుకున్నారు. ఇక్కడ అందరూ అక్క వాళ్ళు, అలాగే స్వాములు, కొంతమంది అంకుల్ వాళ్ళు ఉంటారు కదా, హిందూ పరిషత్ వారి నుంచి వచ్చిన అంకుల్ వాళ్ళు ఇక అందరం కలిసి పాల్గొన్నాము.
Jai sriram, Jai sriram, Jai sriram, Jai sriram.
పాప నువ్వు తీసుకుంటే వెనకబడావు, జాగ్రత్త.
Jai sriram, Jai sriram, Jai sriram, Jai sriram, Jai sriram.
ఒక్కొక్క గ్రూప్ చొప్పున ఒక్కొక్క గ్రూప్కి వచ్చేసి ఒక 5-6 మెంబర్స్, 5-6 మెంబర్స్ వరకు ఒక్కొక్క గ్రూపు అలా ఊరంతా తిరిగేసాము. అలా ఒక 3-4 గ్రూప్స్ వరకు తిరిగేసి అక్షింతలు అయితే పంచామండి. చాలా బాగా అనిపించింది. మేమైతే 2-3 బజార్లు అయితే తిరిగేసామండి. మా ఎమ్మటైతే మా నాన్న, అన్నయ్య స్వామి, ఇంకా మేమందరం కలిసి వెళ్ళైతే వాళ్ళకి అక్షింతలు అయితే ఇచ్చి వచ్చాము. ఇచ్చి వచ్చేటప్పుడు మధ్యలో మా నాన్న వాళ్ళది పీఠం ఉంది. ఇక ఆ పీఠం దగ్గర వాళ్ళు హారతి తీసుకోలేదు. ఇక మా ఎమ్మటే తిరిగారు కదా, ఇక అట్లా అని చెప్పేసి అని వాళ్ళైతే ఇక హారతి తీసుకుంటున్నారు. ఇక మేము కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుందాం అని చెప్పేసి అని మేము కూడా వచ్చాము. ఇక్కడ మా నాన్న అయితే హారతి ఇస్తున్నారండి. ఈసారి మా ఊళ్ళో వచ్చేసి 22-23 మంది స్వాములు అయితే వేసుకున్నారండి. ఈసారి మా ఇంట్లో మా నాన్న కాకోకుండా మా అన్నయ్య కూడా వేసుకున్నారు. మా అన్నయ్య వచ్చేసి అయ్యప్ప స్వామి మాల 9-10 సారి వేసుకున్నారు. అయ్యప్ప స్వామి మాల అయిపోగానే ఇలా అమ్మవారి మాల కూడా వేసుకున్నారండి. అమ్మవారి మాల వేసుకోవడం ఇదే ఫస్ట్ టైం మా అన్నయ్య కన్యాస్వామి అన్నట్టు. నాన్న వచ్చేసి 20-21 సారి అన్నట్టు. ఇక్కడ వచ్చేసి స్వాములందరూ అయితే హారతి తీసుకున్న తర్వాత ప్రసాదం అయితే చేతిలో పట్టుకున్నారండి. ఇక హారతి కొండెక్కేంత వరకు ప్రసాదం అయితే నోట్లో వేసుకోకూడదు అలా అని చెప్పేసి స్వాములు అయితే భజనలు చేస్తున్నారు. మేము కూడా తినలేదు.
ఓ శ్రీ స్వామి స్వామి చరణం స్వామి చరణం అమ్మ చరణం అంకమ్మ చరణం అమ్మ చరణం దుర్గమ్మ చరణం.
నువ్వులే వాస్తవం. పసుప నూనె ఇప్పుడే వాళ్ళు వస్తారేమో మళ్ళీ, ఒకవేళ ఉంటే ఉండనే రాదు.
వీళ్ళిద్దరికంటే ఆయుధాలు ఉంటాయి.
ఏం చేస్తున్నారు వీళ్ళ ఆయుధాలన్నీ?
కొండెక్కుతానే పక్కకెత్తారు.
అవి పక్కకేయొద్దు. కొండెక్కితే వాటిని ఏం చేయాలి? కోసి నెత్తికి పెట్టి.
పూజ అయితే అయిపోయిందండి. ప్రసాదం తీసుకొని కూర్చొని వెళ్దామని చెప్పేసి అని 1 మినిట్ పాటు కూర్చున్నాము. మా ఎమ్మట మా అన్నయ్య వాళ్ళ పాప కూడా వచ్చింది అక్షంతలు పంచడానికి. ఇక అందరం కలిసి ఇక వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. స్వాములు కూడా ఇక అల్పాహారం తినడానికి వెళ్తున్నారు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి ఎప్పుడు మీ సపోర్ట్ అయితే ఇలానే ఉండాలి. Thank you for watching.